హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. నేను ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే, నిన్నైతే మీకు నేను వీడియో అయితే పెట్టాను కదా, సత్యవతి అబ్బుల గురించి అయితే వీడియో పెట్టాను కదా. చెప్పిన విషయం అయితే కొంతమందికి నచ్చలేదండి. వాళ్ళు ఏమంటున్నారంటే, నచ్చని వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళ మ్యాటర్ నీకెందుకు, వాళ్ళ ఫ్యామిలీని రోడ్డుకి ఎక్కించారు, యూట్యూబ్ వాళ్ళకి ఇదొక వీడియో అయిపోయింది, వాళ్ళ అబ్బుల్ని బ్లేమ్ చేసేస్తున్నారు, సత్యవతిదే తప్పు, అబ్బులదేం తప్పు లేదు అనేసి అయితే అంటున్నారండి. అబ్బులది తప్పు లేకోకుండా అబ్బులైతే ఎందుకు అలాగా మాట్లాడతాడండి? అబ్బులది తప్పు ఉండబట్టాను కదా. ఇప్పుడు వాళ్ళు కలవాలనే కదండి మనం ఇంత ప్రయాసపడి మేము ఇంత వీడియోలు పెడుతున్నాము. ఇప్పుడు వాళ్ళు కలిస్తేనే కదా యూట్యూబ్ అన్నది బాగా అన్నది బాగుంటుంది కదా. అయితే ఒక ఆవిడ అందండి, నేను అబ్బులు నువ్వు ఒక్కడవే వీడియో చేస్తే బాగాలేదు, సత్యవతిని తీసుకొచ్చి వీడియో చేయమ్మా, చాలా బాగుంటుంది ఫ్యామిలీతో చేస్తే అనేసి నేను అన్నాను కదా. అయితే ఒక ఆవిడ ఏమందంటే, నువ్వు ఒక్కదానివే చేస్తున్నావు కదా, నీకు రావట్లేదా వ్యూస్, అలాగే అబ్బులు ఒక్కడే చేస్తాడు వ్యూస్ వస్తాయి అనేసి అయితే అన్నారు. అదేంటండి ఒక్కడే వీడియోలు చేస్తే, ఫస్ట్ నుంచి నేనంటే ఒక్కదాన్ని చేస్తున్నాను, పిల్లలు కనిపిస్తారు, మా వారు కనిపిస్తారు, ఒక్కదాన్ని నేను చేస్తున్నాను కాబట్టి వాళ్ళంటే టైంకి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, మా వారు పనికి వెళ్ళిపోతారు, అందుకే నేను ఒక్కదాన్నే రన్ చేసుకుంటున్నాను. అయితే అబ్బులు వాళ్ళు ఫస్ట్ నుంచి ఫ్యామిలీతో చేశారు కదండి, ఫస్ట్ నుంచి ఫ్యామిలీతో చేసి అబ్బులు వాళ్ళు ఇప్పుడు ఒక్కడే చేస్తే అడుగుతారు కదా, సత్యవతి ఏది ఏంటి అని అడుగుతారు కదా. అలానే నేను చెప్పానండి, అంతేగాని వేరే ఉద్దేశం అయితే కాదండి నేను చెప్పింది. ఏంటంటే నేను ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే, సత్యవతి ఎప్పటికైనా కలుస్తుంది అబ్బులతోటి. తను కొన్ని రోజులు ఫీల్ అవుతుంది ఎందుకు రాలేదు ఏంటని. అంటే ఇప్పుడు తనకి తల్లి లేదండి, చిన్నప్పుడే చనిపోయింది తల్లి, వాళ్ళ అక్కలే తనకి తల్లి పెంచారు. అయితే నలుగురు ఆడపిల్లల తర్వాత మగపిల్లడు పుట్టాడు, వాళ్ళ తమ్ముడు పుట్టాడు. వాళ్ళ తమ్ముడిని ఎంత అపురూపంగా చూసుకుంటారండి వాళ్ళు. వాళ్ళ ఇంట్లో ఆఖరి పెళ్ళి కదండి అది. కొంతమంది అంటారు కదా, పెళ్ళికి రానని ముందే చెప్పాడు కదా, అయినా కానీ సత్యవతి వెళ్ళడం సత్యవతి తప్పు అని అంటున్నారు కదా. సత్యవతి వెళ్ళకపోతే ఎలాగండి, తన చిన్నక్క, తనకి బాబుకి చిన్నక్క, పెళ్లి కొడుక్కి. మరి వాళ్ళ అక్క లేకోకుండా ఉంటే, నలుగురు అక్కల్లోనే ఒక అక్క లేకపోతే ఎంత బాధగా ఉంటుందండి తనకి, పెళ్లి కొడుక్కి. అసలు చెప్పండి, మీరే చెప్పండి. మన ఇంట్లో మన ఫంక్షన్లో, మన ఇంట్లో మన ఫంక్షన్ ఏదైనా జరిగితే మనం వెళ్ళకపోతే మన వాళ్ళు ఎంత ఫీల్ అవుతారండి. తల్లి లేదు, తల్లి లేనప్పుడు ఆ పెళ్లి కొడుక్కి వీళ్ళ నలుగురే కదండి, అక్కలైనా అమ్మలైనా వీళ్ళ తోడబుట్టినోళ్ళైనా కన్నా తల్లితో వాళ్ళే కదండి. అటువంటప్పుడు అక్కకి వెళ్ళకపోతే ఎలా ఉంటుందండి? సత్యవతి వెళ్ళడం తప్పు, అబ్బులు వెళ్ళకుండా సత్యవతి వెళ్ళడం తప్పు అనేసి అంటున్నారండి. నేనైతే చెప్పింది ఏం తప్పుగా అయితే చెప్పలేదండి, అబ్బులనైతే నేను బ్లేమ్ చేయట్లేను.
అబ్బులు వాళ్ళనైతే నేనైతే రోడ్డుని పెట్టట్లేదు. ఎందుకంటే అబ్బులే ఫస్ట్ యూట్యూబ్లోని సోషల్ మీడియాలోని తనే చెప్పాడు, సత్యవతి నేను విడిపోయాము, సత్యవతి పిల్లలు ఇక రారు, సత్యవతికి ఇది ఈ గది వాటా ఇచ్చేసాను అనేసి అబ్బులే చెప్పుకున్నాడు. అబ్బులే సోషల్ మీడియాలోకి వచ్చాడు, అబ్బులే యూట్యూబ్లో చెప్పుకున్నాడు. అందరు సబ్స్క్రైబర్స్ అందరికీ తెలిసింది, కొత్త వాళ్ళు కూడా అబ్బులే చెప్పుకున్నారు. ఇప్పుడు మీ ఇంట్లో ఏం జరుగుతుందో మీరు చెప్తేనే కదా మాకు తెలుస్తుంది, మీరు చెప్పుకోకుండా మాకు తెలియదు కదండి. అదే అలాగే అబ్బులు 4 రోజులు ఫీల్ అవుద్ది సత్యవతి, తర్వాత వచ్చేద్ది అని సర్దుకుంటే అబ్బులు సత్యవతి వచ్చేస్తుంది. కానీ అబ్బులు అలాగా సర్దుకోలేదు. సత్యవతిని బ్లేమ్ చేసి సత్యవతిదే తప్పు అన్నట్టుగా తను మంచివాడు అన్నట్టుగా చెప్పుకున్నాడు. మరి అటువంటప్పుడు తెలిసిన వాళ్ళం, మాకు తెలుసు అక్కడ ఏం జరిగిందన్నది మాకు తెలుసు. మరి అటువంటప్పుడు ఇలా ఇలా జరగలేదు, ఇలా జరిగిందండి అని మేము చెప్పడంలో తప్పేంటండి? తప్పు కాదు కదా. అక్కడ జరిగిన విషయమే చెప్పాం కదా, చూసిన విషయమే చెప్పాం కదా. మేమేం తప్పుగా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా అయితే మేము చెప్పలేదు కదండి. అక్కడ ఏమైతే జరిగిందో నేనైతే అదే చెప్పాను. ఇది వరకు ఛానల్ చూసి ఉంటారు కదా మీరు, అదే అబ్బులు వీడియోలు చూసారు కదా మీరు. ఆ అబ్బులు వీడియోలు చూసినప్పుడు అబ్బులు ఒక్కడే చేసిన వీడియోలు ఎలా ఉన్నాయి, సత్యవతి పిల్లలు చేసిన వీడియోలు ఎలా ఉన్నాయి చూడండి ఒకసారి. చక్కగా వాళ్ళు పచ్చడైనా పప్పు అయినా ఏ కూరైనా వండుకుని చక్కగా పిల్లలకు పెట్టి వాళ్ళిద్దరూ తిని అది ఇలాగా ఇది ఇలాగా అని వాళ్ళు చెప్పుకుని పిల్లలు ఎంత సంతోషంగా, వాళ్ళ నలుగురు ఎంత సంతోషంగా ఉండేవారో ఒకసారి తన ఛానల్లోకి వెళ్ళి తన వీడియోలు మొత్తం చూడండి, సత్యవతి వీడియోలు మొత్తం చూడండి. చూస్తే మీకే తెలుస్తుంది ఎలా ఉన్నారు ఏంటి అనేది. ఆ సంతోషం మరి ఇప్పుడు లేదు కదండి వాళ్ళ ఇంట్లోని, వాళ్ళ ఇంట్లో ఆ సంతోషం లేదు. లేనప్పుడు మరి ఎవరికైనా బాధే కదండి. అబ్బులు ఎలా ఉంటున్నాడో మరి మనకు తెలియదు. ఇక్కడైతే సత్యవతి అయితే అసలు వాళ్ళ ఆయనతో అలా గొడవైన కాడి నుంచి సరిగ్గా పాపం ఉండట్లేదు సత్యవతి అయితే. అటువంటప్పుడు సత్యవతికి ఆడపిల్ల అయి ఉండి, సత్యవతి ఒక ఆడపిల్ల కదా, ఆడపిల్లని అలాగా తన పరువు తీసేసి తన గురించి బ్యాడ్గా సోషల్ మీడియాలో చెప్తే సత్యవతికి ఎంత బాధ కలిగిద్దండి. అబ్బుల్నే బ్లేమ్ చేస్తున్నారు, అబ్బుల్నే బ్లేమ్ చేస్తున్నారు అంటున్నారు. సత్యవతి ఒక ఆడపిల్ల, మనం ఆడవాళ్ళమే కదండి, ఎంత బాధగా ఉంటుందండి. ఇప్పుడు ఇదే ప్రెజరు సత్యవతి పిల్లల మీద పడుతుంది కదండి. అలా పడడం తప్పు కదా. అది ఇంట్లో మగవాళ్ళకు తెలియదండి. ఆడవాళ్ళు ఎంత ప్రెజర్ని ఎంతైనా ఓర్చుకుంటారండి. ఎవరు ఎంత బ్లేమ్ చేసినా ఆడవాళ్ళు, ఇంట్లో ఆడవాళ్ళు ఓర్చుకుంటారండి. కానీ మగవాళ్ళు ఓర్చుకోలేరండి. అలాగా మగవాళ్ళు ఇంకా అంతేనండి, ఇంకా మగవాళ్ళు ఓర్చుకోలేరు. ఏంటంటే వాళ్ళు మగవాళ్ళు వెళ్ళామా, పనికి వెళ్ళామా, తీసుకొచ్చామా, అంటే భార్య పిల్లల్ని చూసుకున్నామా అనేది చూస్తారు. పిల్లల బాధ ఏంటో తెలియదండి మగవాళ్ళకి ఎవరికైనా, తను ఒక్కడికనే కాదు ఎవరికైనా తెలియదు ఏంటి. అర్థం చేసుకునే మగవాళ్ళు చాలామంది ఉన్నారు, అర్థం చేసుకునే మగవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు, అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు మీకు తెలుసు. కానీ మీరు కొంతమంది ఏమంటున్నారంటే నీకు వాళ్ళ విషయం అనవసరం, నీకు వాళ్ళ చూడడం అనవసరం అనేసి అంటున్నారు. మళ్ళీ ఒకటి, అబ్బులేమన్నా హీరోనా, సత్యవతి ఏమన్నా హీరోయిన్నా, తన గురించే టాపిక్ నడుతుంది యూట్యూబ్లో. హీరోనా హీరోయిన్ అని కాదండి, వాళ్ళు మంచి ఫ్యామిలీ, మంచి కుటుంబ సభ్యులు వాళ్ళు, భార్య భర్త పిల్లలిద్దరు, వాళ్ళు మంచి ఫ్యామిలీ, మంచి కుటుంబ సభ్యులు. ఏంటంటే వాళ్ళు దూరంగా ఉండడం సబ్స్క్రైబర్స్ మేము వాళ్ళకు సబ్స్క్రైబర్స్, సత్యవతి వాళ్ళకి మేము సబ్స్క్రైబర్స్. వాళ్ళు దూరంగా ఉండడం మాకు నచ్చట్లేదండి. అందుకనేసి మేము అలా పెట్టడం తప్పనిచ్చి కానీ సత్యవతిని బ్లేమ్ చేయాలని కాదు, అబ్బుల్ని బ్లేమ్ చేయాలని కాదు. సరేనండి, వీడియో చూడండి సరిగ్గా, నేను చెప్పింది అర్థం చేసుకుని అప్పుడు అనండి. ఎవరైనా తప్పు అయితే కామెంట్లో చెప్పండి, కరెక్ట్ అయినా కామెంట్ చేయండి. నేను కరెక్ట్గా మాట్లాడానా తప్పుగా మాట్లాడానా కామెంట్ చేయండి నాకు. సరేనండి. నేను వాళ్ళనైతే బ్లేమ్ చేయట్లే, ఎప్పటికైనా వాళ్ళు కలవాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను పిల్లలతోటి కలిసి ఉండాలి, పిల్లలు వాళ్ళు మంచి వీడియోలు తీసి మళ్ళీ మనకైతే పంపించేయాలి. సబ్స్క్రైబర్స్ చూడాలనే ఉంటారు కదా, వాళ్ళ వీడియోలు సబ్స్క్రైబర్స్ చూడాలని ఉంటుంది కదా వాళ్ళకి, చూడాలండి. వాళ్ళు మళ్ళీ నలుగురు కలిసి వీడియోలు చేయడం చూడాలి, వాళ్ళు కలవాలి, ముఖ్యంగా వాళ్ళు కలవాలండి. అది మేము కోరుకునేదండి. సత్యవతి అబ్బులు గారు పిల్లలిద్దరూ కలిస్తే చాలా బాగుంటుందండి. అసలు పిల్లలిద్దరూ పుట్టాక అలా విడిపోవడం, తల్లి అక్కడ తండ్రి ఇక్కడ, పిల్లల భవిష్యత్తు అనేసి, పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతే మీకెందుకండి అని అంటున్నారండి కొంతమంది. అదేంటండి, చూస్తూ చూస్తూ ఒక ఆడపిల్ల చూస్తూ చూస్తూ ఒక ఆడపిల్ల పిల్లలు అలా ఉంటే ఎవరికేం బాగుంటుందండి చెప్పండి ఒకసారి. మనము ఒక ఆడపిల్లము, మనకే పిల్లలు ఉన్నారు కదండి. అదే కదా నేను చెప్పింది, నేనేం తప్పుగా అయితే చెప్పలేదు కదండి. నిన్నటి వీడియోలో పెట్టింది నేను అది తప్పుగా అయితే చెప్పలేదు. వాళ్ళు కలవాలి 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 అనేదే నేను చెప్పానండి. అంత మించి నేనేమి ఏంటి వాళ్ళని ఏదో చేయడానికని కాదు, అబ్బుల్ని ఏదో అనాలని కాదు, సత్యవతిని ఏదో అనాలని కాదండి. వాళ్ళు కలిస్తే బాగుంటుంది. సత్యవతి యాదవల్లో ఉందండి, మాది యాదవలే కదండి, చెప్పాను కదా. సత్యవతి యాదవల్లోనే ఉందండి. ఏంటంటే అబ్బులు రాజవరం ఉంటున్నాడు, సత్యవతి యాదవల్లో ఉంటుంది. వాళ్ళు విడివిడిగా ఉండడం అయితే బాగాలే. చూడటానికి వెళ్ళి వచ్చేస్తే, పుట్టింటికి వెళ్ళి వచ్చేస్తే చాలా బాగుంటుందండి. కానీ సత్యవతి వెళ్ళింది, అబ్బులు చాలా మాటలు అన్నాడు, సత్యవతి అక్కడే ఉందండి.
అందుకని అబ్బులు ఒకసారి ఫోన్ చేసి సత్యవతితో మాట్లాడితే క్షణంలో వాలిపోద్దండి సత్యవతి. సత్యవతి వచ్చే సత్యవతి, పిల్లల్ని తీసుకుని వచ్చే సత్యవతి అనేసి అబ్బులు అంటే క్షణంలో వెళ్ళిపోద్దండి సత్యవతి. ఎందుకంటే అంత ప్రేమ భర్త అంటే సత్యవతికి. ఏదో మొహము అలా ఉంటుంది కానీ సత్యవతిది చాలా మంచి మనసు అండి సత్యవతిది. ఏంటంటే తను అలానే ఉంటుందండి, తన ఫేస్ అంతే. నవ్వుతే చాలా బాగుంటుంది సత్యవతి. కోపంగా ఉన్న నవ్వుతూ ఉన్నా తన ఫేస్ అలానే ఉంటుందండి. అంతేగాని ఎవరిని ఏమీ ఉద్దేశించి ఏమైతే ఉండదండి. సత్యవతి చాలా మంచి మనసు అనమాట. తన భర్త ఎప్పుడు ఫోన్ చేస్తాడా, ఎప్పుడు వచ్చేయమంటాడా, వెళ్ళిపోదామని సత్యవతి చూస్తుందండి. సత్యవతిని కూడా మీరు అర్థం చేసుకోవాలి కదండి. అదండి నేను చెప్పింది. నేను చెప్పిన మాటలు ఏమన్నా తప్పుగా ఉంటే మరి సారీ అండి. మరి తప్పు మాట్లాడుంటే సారీ, నేను నిజమే మాట్లాడుంటే మంచిదేనండి మరి. సరేనండి, నేనైతే మరి మళ్ళీ మంచి వీడియోలోనైతే సత్యవతి పిల్లలు అబ్బులు గారు అయితే కలుస్తారు అని నమ్మకంతో అయితే ఉన్నానండి. సత్యవతి వచ్చేస్తుంది, అబ్బులు గారు ఫోన్ చేసి సత్యవతిని రమ్మంటారు, లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి సత్యవతిని తీసుకొస్తారు, సత్యవతిని పిల్లల్ని అని అనుకుంటున్నానండి. సత్యవతి అయితే వెళ్ళిపోతుంది. మంచి వీడియో అయితే పెడతారు వాళ్ళు. మన సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా ఉండేలాగా మనకు మంచి వీడియో అయితే పెడతారు. సరేనండి. సత్యవతి తన భర్త దగ్గర, సత్యవతి తన భర్త కలవాలని, ఇద్దరు అబ్బులు సత్యవతి కలవాలని, పిల్లలు బాగా ఉండాలి, వీళ్ళ నలుగురు కలిసి ఉండాలని మీరైతే చాలామంది ప్రార్థన చేయండి. ప్రార్థన పిల్లలైతే ప్రార్థన చేయండి, వాళ్ళైతే కలవాలండి. సరేనండి, బాయ్ అండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే సారీ అండి మరి. సరేనండి, ఉంటానండి, బాయ్ అండి.